Smart city జాబితాలో చోటు సంపాదించి ఏళ్లు గడుస్తున్నప్పటికీ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ బల్దియా సిబ్బంది తీరు మాత్రం సర్వత్రా విమర్శలకు తావిస్తుంది. కరీంనగర్ నగరంలో లక్షలు వెచ్చించి ఫుట్పాత్ నిర్మాణాలు చేపట్టినప్పటికీ వాటి నిర్వహణ మాత్రం గాలి కొదిలేశారు. ఫుట్పాత్ ఆక్రమణలపై my3 channel ప్రత్యేక కథనం. ప్రస్తుతం మనం కరీంనగర్ నగరంలోని వెంకటేశ్వర ఆలయం సమీపంలోని ప్రధాన కూరగాయల మార్కెట్ వద్ద ఉన్నాము. ఇక్కడ వ్యాపారులు కొంతమంది యథేచ్ఛగా తమ వ్యాపార సముదాయాలను దాటి ఈ ఫుట్పాత్ అంటే ఈ మార్కెట్ సమీపంలో రద్దీని తగ్గించడానికి పాదచారులంతా కూడా వెళ్లేందుకు వీలుగా ఈ నిర్మాణం చేపట్టినప్పటికీ కొంతమంది వ్యాపారులు మాత్రం తమ వ్యాపార సముదాయాలను దాటి యథేచ్ఛగా ఈ ఫుట్పాత్లను ఆక్రమించి వాళ్ళంతా తమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. అంటే ఈ వ్యాపారాలన్నీ కూడా ఎక్కడికక్కడ అంటే పాదచారులకు ఇబ్బంది కలిగేలా కూడా ఈ తమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. అంటే వీరి పట్ల ఏదైతే ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఏర్పాటు చేసిన డిజాస్టర్ మేనేజ్మెంట్ వాహనము ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి ఆ ఫైన్లు విధించాల్సింది పోయి కూడా చూసి చూడనట్టుగా కూడా వ్యవహరిస్తున్నట్టు కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పుడు ఇలాంటి చాలా చోట్ల కూడా ఎన్నో ప్రాంతాలలో ఈ ఫుట్పాత్లు ఆక్రమణలకు గురవుతున్నట్టు స్పష్టంగా కూడా కనబడుతుంది. ప్రస్తుతం మనం బస్టాండ్ వెనుక ఉన్న ఆయకార్ భవన్ సందులో ఉన్నాము. ఈ ప్రాంతంలో ఏదైతే పాదచారుల వినియోగం చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఫుట్పాత్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ ఫుట్పాత్ టైల్స్తో పాటు రైలింగ్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ సమస్య అంతా ఏంటంటే ఈ ప్రాంతంలో ఫుట్పాత్పై నడవాలనుకున్న వారికి మాత్రం ఒక వింత సమస్య ఉండొచ్చు. మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఈ ఫుట్పాత్ను ఆనుకొని నడుస్తూ ఇక్కడి వరకు వచ్చిన తర్వాత విద్యుత్ స్తంభం ఒకటి ఈ ప్రాంతంలో నెలకొల్పారు. అంటే కనీస అవగాహన లేకుండా ఈ ఫుట్పాత్ నిర్మాణం చేపట్టారా అనడానికి ఇదొక నిదర్శనం. అంటే ఈ ఫుట్పాత్ ద్వారా నడక సాగిస్తూ వచ్చిన వారికి ఈ విద్యుత్ స్తంభం నుండి దాటి మళ్ళీ ఫుట్పాత్కి ఎలా వెళ్తారు అని కనీస ఆలోచన కూడా లేకుండా ఈ ప్రాంతంలో ఈ ఫుట్పాత్ను నిర్మించారు. అంతేకాకుండా మరొక సమస్య ఏంటంటే ఈ ఫుట్పాత్కి సంబంధించి ఈ ప్రాంతంలో చెట్లు ఉన్నప్పటికీ కూడా ఆ చెట్ల మధ్యలోనే, అంటే ఈ ఫుట్పాత్కు సంబంధించి చెట్లు వదిలేస్తూ అలాగే ఫుట్పాత్ నిర్మాణాలు చేపట్టారు. అంటే పాదచారులు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా మధ్యలో ఇలాంటి ప్రాంతంలో అంటే పాదచారుల కోసం ఈ ఫుట్పాత్లను ఏర్పాటు చేయడం ఒక వంతుకు మంచి పరిణామమే అయినప్పటికీ ఇలా ఎక్కడ పడితే అక్కడ ఈ ఫుట్పాత్లు నిర్మాణం చేపట్టడం పట్ల మాత్రం నగరవాసులంతా కూడా ఒక హాస్యాస్పదంగా, అంటే నవ్వు, మున్సిపల్ సిబ్బంది తీరు మాత్రం ఏదైతే ఈ ఫుట్పాత్ నిర్మాణ విషయంలో అందులో ఇదంతా కూడా ఒక డొల్లగా కూడా హాస్యాస్పదంగా మారుతుందంటూ కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్టయితే కరీంనగర్లో చాలా పెద్ద ఎత్తున కూడా ఈ ఫుట్పాత్ నిర్మాణానికి నిధులు వెచ్చించి చేపట్టినప్పటికీ కూడా సరైన అవగాహన లేకుండా ఈ ఫుట్పాత్ నిర్మాణాలు జరగాలని అనడానికి ఈ దృశ్యాలే సాక్ష్యం అని కూడా చెప్పవచ్చు. నిజాన్ని నిర్భయంగా వెలికి తీస్తూ my3 news Karimnagar ప్రజల తరపున ప్రతి సమస్యను అటు అధికారుల దృష్టితో పాటు ఇటు రాజకీయ నాయకులకు సైతం చేరవేస్తుండడంలో ఎలాంటి వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తూ ఉంటుంది. కెమెరా పర్సన్ సుమంత్, శ్రీకాంత్, my3 channel, Karimnagar.